Hi friends, welcome to Swathi spices. ఈరోజు మన వీడియోలో ఇన్స్టెంట్గా జిలేబీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీ అందరికీ చూపించబోతున్నానండి. అయితే ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఎలా చేసుకోవాలో ఈజీగా అప్పటికప్పుడు మనకి jalebi తినాలనిపించినప్పుడు ఈ ప్రాసెస్లో చేసుకుని వేడి వేడిగా తినేయచ్చు. లోపల జ్యూసీ జ్యూసీగా బయట క్రిస్పీగా ఉండే ఈ జిలేబీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ జిలేబీల కోసం ఒక బౌల్ని తీసుకొని హాఫ్ కప్పు వరకు షుగర్ని తీసుకుంటున్నానండి. అలానే హాఫ్ కప్పు వరకు వాటర్ని వేసుకొని పంచదార మొత్తం కరిగే వరకు అలా కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో పాకాన్ని చక్కగా తీసుకోవాలి. ఈ జిలేబీల పాకం అనేది మరీ స్టిక్కీగా అవసరం లేదండి. ఇలా మనం చెక్ చేసుకునేటప్పుడు రెండు వేళ్ళ మధ్య అంటుకుంటే సరిపోతుంది. ఇలా పాకాన్ని మొత్తాన్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ jalebi పిండిని మిక్స్ చేయడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకుంటున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీ జిలేబీలు కావాలంటే ఎక్కువ పిండినైనా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకే ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు పెరుగును కూడా యాడ్ చేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా నిమ్మరసం వేసుకుంటే జిలేబీలు క్రిస్పీగా ఉంటాయండి. అలానే చిటికెడు సాల్టు, హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. పెరుగు కూడా వేసుకుంటే మనం అప్పటికప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి రెండూ వేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తాయండి. ఈ జిలేబీల పిండిని కలిపేటప్పుడు ఒకేసారి వాటర్ వేసుకోకుండా కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఇలా ఫోర్క్తో ఈవెన్గా ఉండలు లేకుండా మొత్తాన్ని బాగా మిక్స్ అయ్యేటట్టు అలా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ని ఎప్పుడూ యాడ్ చేయకండి. ఇదిగోండి, మనం ఇలా దోశల పిండికి ఏ కన్సిస్టెన్సీలో అయితే ఉంచుకుంటామో అదే కన్సిస్టెన్సీలో ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిక్స్ చేసుకొని పెట్టుకుంటే jalebi పిండి రెడీ అండి. ఇలా మొత్తాన్ని కలిపి ఒక పావు గంట సేపు అలా పక్కన పెట్టుకోండి. ఇంతలో మనకి ఇంట్లో పెరుగు ప్యాకెట్లు ఉంటాయి కదా, ఆ పెరుగు ప్యాకెట్ని మొత్తాన్ని బాగా క్లీన్ చేసుకొని ఒకవైపు పెద్ద సైజుగా మరొక వైపు చిన్న కన్నం పెట్టుకుంటే ఈ పెరుగు ప్యాకెట్తో మనం జిలేబీల్ని వేసుకోవచ్చండి. లేకపోతే సాస్ బాటిల్స్ అయినా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇలా పెరుగు ప్యాకెట్లు అయితే ప్రతి ఒక్కరింట్లో ఉంటాయి కాబట్టి, లేకపోతే ఏదైనా కవర్ని కానీ పెట్టుకొని ఈ విధంగా నేను చూపిస్తున్న ప్రాసెస్లోనే మీరు కవర్లో అయినా ఇలానే చేసుకోవచ్చు. ఇలా పెద్ద కన్నం వైపు ఈ పిండిని గరిటెతో ఆ కవర్లో వేసుకోవాలి. కవర్ నింపుగా వేయకుండా కవర్కి సగం వరకు వేసుకోండి. ఫుల్గా వేసుకుంటే మనం jalebi వేసినప్పుడు పైనుంచి వచ్చేస్తుంది. అలా కాకుండా ఇలా కవర్కి సగం వరకు వేసుకుంటే సరిపోతుంది.
అలానే స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే జిలేబీలను వేయాలండి. హై ఫ్లేమ్ అనేది యూజ్ చేయకూడదు ఎప్పుడూ కూడా. ఇలా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇలా మనకి ఆయిల్కి సరిపడా జిలేబీలు అన్నింటినీ వేసుకుంటే చాలా చక్కగా జిలేబీలు అనేవి రెడీ అయిపోతాయండి. ఆయిల్ కానీ హై ఫ్లేమ్లో పెట్టి జిలేబీలు వేస్తే మీకు జిలేబీలు అనేవి షేప్ అవుట్గా వస్తాయి. ఎప్పుడు కూడా లో టు మీడియం ఫ్లేమ్ పెట్టి మాత్రమే ఆయిల్లో జిలేబీలను ప్రెస్ చేయాలి. ఇదిగోండి, ఈ విధంగా కొద్దిసేపు జిలేబీలు వేగిన తర్వాత మాత్రమే ఇలా టర్న్ చేసుకోవాలి, వెంటనే టర్న్ చేయకూడదు. ఇలా జిలేబీలను గోల్డెన్ కలర్లో వచ్చే వరకు మంచిగా వేయించుకొని ముందుగా మనం పాకం తీసి పెట్టుకున్నాం కదా, ఆ పాకంలో ఒక్కొక్కటిగా కానీ అన్నిటినీ కానీ వేసుకొని ఈ విధంగా డిప్ చేసుకొని వెంటనే వేరొక బౌల్లోకి తీసేసుకోవాలండి. జిలేబీలను పాకంలో ఎక్కువసేపు ఉంచకూడదు. అలానే మిగిలిన జిలేబీలను కూడా అదే ప్రాసెస్లో లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తాన్ని jalebi పిండి మొత్తాన్ని ఈ విధంగా జిలేబీలుగా వేసుకోవాలి. ఇలా అన్నిటినీ కూడా మంచి రంగు వచ్చే వరకు వేయించుకొని అదే పాకంలో డిప్ చేసుకుంటూ మిగతా జిలేబీలను కూడా వేసుకొని వేడి వేడిగా ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటాయండి. మరి నా వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.